మీలో ఎంతమందికి బీరకాయ, సొరకాయ, పొట్లకాయ ఈ కూరలు అనేవి ఇష్టం ఉండదో కామెంట్ చేయండి. నాకైతే అస్సలు ఇష్టం ఉండేవి కాదు. సరు చదువుకునే రోజుల్లో అస్సలు నచ్చేవి కాదు. వాటి వాల్యూ చెప్పినా కూడా అంతగా పట్టించుకునేదాన్ని కాదు. అండ్ పెళ్లి తర్వాత నేనే వండుకుంటున్నాను, ఎలా ఉన్నా నేనే తింటున్నాను. అండ్ ఈ బీరకాయ అయితే మెయిన్. మా నాన్న ఎంత బాగా చేసినా కూడా చిన్నప్పుడు అసలు తినేదాన్ని కాదు. సో పెళ్లి తర్వాత ఇందులో ఫైబర్ ఉంటుంది కాబట్టి డైజెస్టివ్ సిస్టమ్ని బాగా ఇంప్రూవ్ చేస్తుంది. అంటే మోషన్ ఫ్రీ వెళ్ళకుండా ఉంటారు కదా, వాళ్ళకు బాగా హెల్ప్ చేస్తుంది. పీచు పదార్థం అంటారు కదా, అది బాగా ఉంటుంది ఈ కర్రీలో. అండ్ ఇందులో ఇక్కడైతే నేను ఫ్రై చేస్తున్నాను. అది ఎలా చేస్తున్నాను అనేది మీతో చెప్తారండి. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ పోసేసుకొని పోపు గింజలు, కరివేపాకు వేయించుకున్న తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అవి లైట్గా మగ్గిన తర్వాత బీరకాయలు వేసేసుకోవాలి. అందులో ఉప్పు పసుపు వేయించుకొని ఒక టెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో వేయి ఉడికించుకుంటే ఆ వాటర్ అనేది వెళ్ళిపోతుంది. అండ్ తర్వాత మనకు కావాల్సినంత కారం అయితే వేయించుకో వేసేసుకోవాలి. అది కూడా వేసుకున్న తర్వాత ఇందులో ఏ మసాలాలు యాడ్ చేయట్లేదు కాబట్టి లాస్ట్లో ఒక వెల్లుల్లి దెబ్బ కొట్టి దించుకుంటే సరిపోతుంది. అంతే సింపుల్గా చేసుకోవచ్చు. అండ్ దీంతో పాటు వేరే ఏ కర్రీస్ అవసరం లేకుండా సింపుల్గా తినేయొచ్చు. అండ్ వీడియో నచ్చితే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు ఈ వీడియో కింద కామెంట్ కూడా చేయొచ్చు.